సుప్రీంకోర్టు మరియు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు వారి ఆదేశానుసారం ప్రతి సంవత్సరం జరుపుతున్నట్టుగా ఈ వచ్చే జూన్ నెలలో 14వ తేదీన జాతీయ లోక్ అదాలత్ అనేది మన ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని న్యాయస్థానాల్లో జరపడం జరుగుతుంది. ఈ లోక్ అదాలత్లో కుటుంబ సమస్యలు, అదేవిధంగా money suits, injunction suits, NI Act cases, motor వాహన చట్టాల కింద నమోదైన కేసులు, ట్రాఫిక్ చలానా కేసులు అనేది పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని కక్షిదారులందరూ కూడా లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే సమస్యకు శాశ్వత పరిష్కారం అనేది లభిస్తుంది. తద్వారా మీ యొక్క విలువైన సమయాన్ని, ధనాన్ని కోల్పోకుండా మీ యొక్క సమస్యకు శాశ్వత పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ జాతీయ లోక్ అదాలత్ని వినియోగించవలసిందిగా ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆదిలాబాద్ పట్టణంలో ఉన్న న్యాయస్థానంలోను, అదేవిధంగా ఉట్నూరు, బోధులో ఉన్న న్యాయస్థానాల్లో కూడా ఈ లోక్ అదాలత్ అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ముందుకు వచ్చి వినియోగించుకొని మీ యొక్క న్యాయపరమైన సమస్యలకు శాశ్వత పరిష్కారం పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.